Hello అండి, నమస్తే. Welcome to AR's home. ఈరోజు మన వీడియో స్పెషల్ రెసిపీ ఏంటో తెలుసా అండి? సమ్మర్ కూల్ కూల్ రెసిపీ సొరకాయ పాయసం. కానీ సొరకాయ పాయసాన్ని పంచదార యూజ్ చేయకుండా ఇంట్లోనే న్యాచురల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం పదండి. ఫస్ట్ దీనికోసం నేను హాఫ్ సొరకాయ తీసుకుంటున్నాను. నాకు హాఫ్ అయితే సరిపోతుందండి. దీన్ని తొక్క తీసుకొని తురిమి పక్కన పెట్టేసుకోవాలి. మీరు కనుక ఎక్కువ క్వాంటిటీలో చేసుకునే పని అయితే ఫుల్ సొరకాయ అయినా సరిపోతుంది. ఇక్కడ నేను తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి హాఫ్ తీసుకుంటున్నాను. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్స్ ఘీ యాడ్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ని వేయించి పక్కన పెట్టుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ త్వరగా మాడిపోతాయండి. సో సిమ్లో పెట్టుకొని దగ్గరుండి కలబెట్టుకుంటూ ఫ్రై చేసుకోండి. అప్పుడే దోరగా వేగుతాయి. దోరగా వేగితేనే టేస్ట్ బాగుంటుంది. మాడిపోతే టేస్ట్ ఫ్లేవర్ అంతా మారిపోతుంది. సో జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ సేమ్ ప్యాన్లో సేమియాని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కప్ తీసుకుంటున్నాను. 3 కప్స్ మిల్క్కి హాఫ్ కప్ సేమియా అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. సేమియా కూడా మాడిపోతుంది. సో దగ్గరుండి కలిపెట్టుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలాగా 5 మినిట్స్కి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వస్తుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలాగా ఈ కలర్ వస్తే సరిపోతుందండి. మరీ ఎక్కువ వేగినా కూడా బాగోదు, ఫ్లేవర్ మారిపోతుంది. ఈ స్టేజ్లో పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ సేమ్ ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ గీని యాడ్ చేసుకొని ముందుగా తురిమి పెట్టుకున్న సొరకాయని మగ్గించుకోవాలండి. ఇక్కడ నేను 1 కప్ సొరకాయని తీసుకుంటున్నాను. 1 కప్ సొరకాయ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. సొరకాయని ఇలా సన్నగా తురుముకుంటే టేస్ట్ బాగుంటుందండి, చక్కగా ఉడుకుతుంది. ఈ సొరకాయని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా మగ్గించుకోవాలండి. ఈ సొరకాయ మగ్గేలోపు మనం మిల్క్ని బాయిల్ చేసుకుందాం. ఇక్కడ నేను 3 కప్స్ మిల్క్ని తీసుకుంటున్నానండి. నేను చెప్పిన మెజర్మెంట్స్కి 3 కప్స్ మిల్క్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ నేను ఫుల్ ఫ్యాట్ మిల్క్ని తీసుకుంటున్నాను. ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయితే టేస్ట్ బాగుంటుందండి. మీరు కావాలంటే నార్మల్ మిల్క్ కూడా తీసుకోవచ్చు. దీన్ని అడుగు పట్టకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని రోలింగ్ బాయిలింగ్ వచ్చేంత వరకు మరిగించుకోండి. ఈలోపు సొరకాయని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాగా మగ్గించుకోవాలి. వాటర్ యాడ్ చేసుకుంటే సొరకాయ మెత్తగా బాగా ఉడుకుతుంది. ఒక 2 మినిట్స్ తర్వాత వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయి చక్కగా ఉడికిపోయింది. ఇలా పట్టుకుంటే సాఫ్ట్గా అవ్వాలండి. సో ఈలోపు మిల్క్ కూడా మరిగిపోయాయి. ఇందులో ముందుగా మనం రోస్ట్ చేసి పెట్టుకున్న సేమియా ఉంది కదా, దాన్ని యాడ్ చేసుకొని బాగా కలబెడుతూ చక్కగా ఉడికించుకోవాలండి. 2 మినిట్స్ తర్వాత చూస్తే సేమియా ఇలాగా చక్కగా ఉడికిపోతుంది. ఇలా పట్టుకుంటే సాఫ్ట్గా అవ్వాలి. సో ఈ స్టేజ్లో మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న సొరకాయని ఇందులో యాడ్ చేసుకొని సొరకాయని కూడా బాగా మగ్గించుకోవాలి. 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి సొరకాయని బాగా మగ్గించుకోండి.
లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టి అడుగు పట్టకుండా కలిపెడుతూ ఉడికించుకోవాలి. అప్పుడే సొరకాయ మాడకుండా బాగా ఉడుకుతుందండి. చూసారా, 5 మినిట్స్ తర్వాత ఇలా దగ్గరకు పడింది. ఈ స్టేజ్లో మనం స్వీట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు ఒక చిన్న టిప్ చెప్తానండి. షుగర్ యాడ్ చేసుకుంటే డైరెక్ట్గా యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను బెల్లాన్ని యూజ్ చేస్తున్నాను కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని బెల్లాన్ని యాడ్ చేస్తున్నాను. ఎప్పుడైనా బెల్లం యాడ్ చేసేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మిల్క్లో యాడ్ చేయండి. అలానే స్టవ్ ఆన్ చేసి యాడ్ చేస్తే మిల్క్ విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయండి. ఇక్కడ నేను బెల్లాన్ని యాడ్ చేస్తున్నాను కాబట్టి హాఫ్ కప్ సరిపోతుంది. షుగర్ అయితే ఇంకా తక్కువే పడుతుందండి. మీ స్వీట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ ఇలాచి పౌడర్, యాలకుల పొడిని యాడ్ చేసుకొని బెల్లం అంతా కరిగేంత వరకు చక్కగా ఉడికించుకోండి. 5 మినిట్స్ తర్వాత కన్సిస్టెన్సీ స్టేజ్లో ఉన్నప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే అండి, టేస్టీ టేస్టీ హెల్దీ సొరకాయ పాయసం రెడీ అయిపోయింది. ఒక్కసారి సొరకాయతో ఇలా పాయసం ట్రై చేసి చూడండి. సొరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. దీన్ని హాట్గా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే కూల్గా కూడా సర్వ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో హెల్దీ రెసిపీస్, టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Until then, happy cooking. Bye bye.